హాయ్ హలో అండి, అందరికీ హ్యాపీ సండే అండి. సండే కదండి, స్పెషల్గా ఒక రెసిపీ చేసుకుందామండి. ఏం రెసిపీ అంటే ఇది కేరళ స్పెషల్ రెసిపీ అండి, అవియల్ అండి. అవియల్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. మనకి అవియల్కి ముందు కూరలండి, ఆలుగడ్డలు, క్యారెట్, బీన్సు, అరటికాయలు, మునక్కాయలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ మనం శుభ్రంగా తరుక్కొని పీల్ తీసేసి తరుక్కొని బాయిల్ చేసుకోవాలండి. వాటర్ వేసి సగం వరకు బాయిల్ చేసుకోవాలి, హాఫ్ వరకు బాయిల్ అయిన తర్వాత మనం కొబ్బరి పేస్ట్ అండి, కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసి పేస్ట్ చేసుకోవాలండి. మనకు బద్దలకు సరిపడా కొబ్బరిని పేస్ట్ చేసి వేయాలండి. వేసి ఉడికించాలండి. కొంచెం వాటర్ తక్కువైతే ఒక్కరగా వేసి ఉడికించుకోవాలండి. సగం ఉడికిన తర్వాత, కొంచెం ఉడికిన తర్వాత దానిలో పెరుగు వేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు వేసుకొని దానిలో అది కొబ్బరి వేయించిన తర్వాత సాల్ట్ వేసుకోండి, కరివేపాకు వేసుకోండి. ఉడికిన తర్వాత పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఇంకొంచెం సేపు ఉడికించండి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుంటే ఈ రెసిపీ రెడీ అవుతుందండి అవియల్. ఇది పూరీకి, చపాతీకి, రైస్కి చాలా బాగుంటుందండి. ఇది కేరళ రెసిపీ అండి. ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేస్తారు అనేది మన నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది రెసిపీ టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Okay, thank you all. Bye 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 అండి.